ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఎవరు, ఎప్పుడు, ఎక్కడ, ఎలా ప్రవర్తిస్తారో, ఎవరి మనసులో దుష్ట చింతనలు ఉన్నాయో కనిపెట్టగలరు. అసూయాపరులను కనిపెట్టి వారి దుర్మార్గపు దుండగాలకు ఆనకట్ట వేసి అందరినీ కాపాడగల సాక్షాత్ భగవత్ స్వరూపులు కదా. పాత మందిరానికి పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి రోజున ప్రారంభిస్తారు బాబావారు. అప్పటి నుండి పంతొమ్మిది ఏళ్ల టీనేజరే అయినా అపర భగవానులు కదా. ఆయన నిర్మాణపు పనులను పర్యవేక్షిస్తూ పుట్టపర్తిలోని ఇరుకైన సందుల గుండా నడుస్తూ భక్తులు ఎవరైనా ఒక గ్లాస్ నారింజ రసం నైవేద్యంగా సమర్పిస్తే దాన్ని స్వీకరిస్తూ చాలా బిజీగా తిరుగుతూ ఉంటారు. పంతొమ్మిది వందల నలభై ఐదు డిసెంబర్ పద్నాలుగున వైకుంఠ ఏకాదశి రోజున బాబావారు పాత మందిరాన్ని, అంటే మొదటి మందిరాన్ని ప్రారంభించినప్పుడు కరణం సుబ్బమ్మ గారి ఇంటి నుంచి సంగీత వాయిద్యాలతో భక్త బృందమంతా పూలతో అలంకరించబడిన పల్లకీ పైన స్వామిని కూర్చోబెడతారు. రెండు వైపులా పర్తీబాబా, షిరిడీ బాబా విగ్రహాలను ప్రధాన ప్రార్థనా మందిరంలో ప్రతిష్ఠిస్తారు బాబావారు. ఇతర దేవతల చిత్రాలు కూడా ఉంటాయి. వాటికి రెండు వైపులా దీపాలు ఉంచారు. శ్రీమతి సావిత్రమ్మ నేతృత్వంలోని బెంగుళూరు బృందం గొప్ప విందు ఏర్పాటు చేసింది. పూజ హారతి అయ్యాక బాబా ఆహార పదార్థాలను ఆశీర్వదించారు. గ్రామస్తులందరికీ తినటానికి పుష్టిగా తగినంత ఆహారం అందుబాటులో ఉంటుంది. భక్తులు తెచ్చినటువంటి ప్రసాదాలను పంపిణీ చేస్తున్నప్పుడు బాబావారు ఒక ప్రత్యేక పదార్థాన్ని పక్కన పెట్టి దానిని పంపిణీ చేయవద్దని చెప్తారు. ఆ పళ్ళెంలోని లడ్డూలలో విషం ఉందని ఆ తర్వాత ఆయన శ్రీ తిరుమల రావుకు నివేదించారు. స్వామివారు తిరుమల రావుకు విషయాన్ని వివరించిన తర్వాత తన చేతిలోని ఆ పళ్ళెం చుట్టూ స్వామివారు చేయి త్రిప్పి వాటిలో ఉన్నటువంటి విషాన్ని వెలికి తీసి ఆ పళ్ళాన్ని ఒక గుంటలో పాతి పెట్టమని ఆదేశిస్తారు. అదే రోజు బాబావారు ఆ భవనం వెనుకకు వెళ్ళి తన అరచేతిని నేలపై ఉంచుతారు. త్వరలోనే అక్కడి నుండి ఒక నీటి బుగ్గ పైకి వస్తుంది. బాబా ఆ ప్రదేశంలో ఒక బావి త్రవ్వమని ఆదేశిస్తారు. గ్రామం మొత్తం జనానికి తాగటానికి అదొక్కటే ఏకైక నీటి వసతి. కమ్మని ఆ నీటిని త్రాగుతూ పుట్టపర్తి ప్రజలంతా బాబావారిని భక్తిగా స్మరిస్తూ ఉంటారు. తల్లి ఈశ్వరమ్మ మొదటి కోరిక అదే కదా.
అది సాఫల్యమవుతుంది. స్వామివారు ఎవరైనా మనసులో దుష్ట చింతనలతో చేయదలిచిన కీడును గ్రహించి ఎవ్వరికీ ఆపద రాకుండా దానిని తొలగిస్తారు. సాక్షాత్ భగవంతులు కదా స్వామివారు. జై సాయిరామ్.